యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము, ఉమ్, మరి విలాప వాక్యములు అనేటువంటి గ్రంథము, దాంట్లో నుంచి మనము మూడో అధ్యాయము ముప్పై ఏడో వచనం చదువుకుందామండి. మూడో అధ్యాయము ముప్పై ఏడో వచనం. ప్రభువు సెలవిచ్చిన సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు? ఏ? ప్రభువు సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడు ఎవడు? ఇక్కడ మనం గమనించే కార్యం ఏంటంటే, ప్రభు యొక్క సన్నిధి లేక ఆయన సలహా, ఆయన యొక్క కృప, ఆయన యొక్క అనుమతి లేకుండా మనం ఏ కార్యము ఈ లోకంలో చేయలేము. ఎందుకంటే మనుషుడు అనుకుంటాడు, నేను అనేక కార్యాలు చేస్తాను, అనేక కార్యాలు చేస్తున్నాను, చంద్రమండలం పోతున్నాను, నక్షత్రమండలం పోతున్నాను అని అనేక మరి ఈ యొక్క టెక్నాలజీ గురించి మాట్లాడతాడు. అయితే దేవుని యొక్క అనుమతి లేకుండా ఏది కూడా చేయలేవు అనేటువంటి కార్యాన్ని గుర్తెరగవలసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన సర్వశక్తి కలిగినట్టు దేవుడు. ఆయన యొక్క చిత్తము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైంది, ఆయన సహాయం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైంది అనేటువంటిది నువ్వు గుర్తెరగకపోతే, ఒకవేళ నువ్వు కొన్ని మానవ జ్ఞానము ద్వారా కొంత చేయగలవు, కానీ అవి అసంపూర్ణములే, అవి అసంపూర్ణములే. అందుకొరకే మరి కీర్తనకర్త ఏమంటాడంటే ముప్పై మూడో కీర్తన ముప్పై ఏడో వచనంలో చూసినట్లయితే, సారీ ముప్పై మూడో కీర్తన తొమ్మిదో వచనంలో చూస్తాం. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. అన్ని జనుల ఆలోచనలు యెహోవా వ్యర్థము పరచును, జనముల యోచనలు ఆయన నిష్ఫలముగా చేయును. ఎందుకంటే యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు ఉండును. కాబట్టి జనముల ఆలోచనలు ఆయన త్రిపివేసేవాడు ఉంటున్నాడు. జనముల ఆలోచనలు ఆయన మరి చూసినట్లయితే ఫెయిల్ అయ్యేటట్టు కూడా చేయదు. కాబట్టి ఆయన ఆలోచన మాత్రమే నెరవేర్చబడుతుంది. ఎందుకంటే సదాకాలం ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు, ఆయన ప్లాన్లు, ఆయన యొక్క ప్రణాళికలు మాత్రమే ఈ యొక్క భూమండలములో, సృష్టిలో, మనుషుని జీవితంలో నెరవేర్చబడుతుందని ఖచ్చితంగా మనం ఎరగవలసి అనుకుంటున్నాం. అందుకొరకు కీర్తనకర్త ఈ మాట మనకెంతో నొక్కి వక్కానిస్తున్నాడు. మరి యెహోవా ఆలోచన సదాకాలము, ఆయన సంకల్పములు తరతరములు ఉండునంటాడు కదా. అందుకొరకే యోబు కూడా, యోబు విషయంలో కూడా ఈ మాట చూడండి, నలభై రెండో అధ్యాయం యోబు గ్రంథము. అప్పుడు యోబు యెహోవాకు ఇలా యెహోవాతో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను, నీవు సమస్త క్రియలు చేయగలవని నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదని నేను ఇప్పుడు తెలుసుకుంటుని. కాబట్టి ఇప్పుడు తెలుసుకుంటుని అంటే యోబు తన జీవితంలో ఎంతో కష్టము, ఆస్తి పోగొట్టుకున్నాడు, సంతానం పోగొట్టుకున్నాడు, శరీరంలో ఆరోగ్యం పోగొట్టుకున్నాడు. మరి అటువంటి జీవితం గడిపిన తర్వాత నమ్మకంగా ఉన్నాడు దేవుని వరకు. అందుకొరకే ఆఖరికి ఇక్కడ ఏమంటాడంటే, దేవా నీవు సమస్తమును చేయగలవు, అని చెప్తున్నాడు. అంటే లేనిది ఉన్నట్లుగా పిలిచేటువంటి దేవుడు ఉన్నదాన్ని లేకుండా కూడా చేసేవాడు ఉంటున్నాడు దేవుడు. కాబట్టి సమస్తమును చేయగలవు, నీవు ఉద్దేశించినది ఏది కూడా నిష్ఫలము కానేరదు అని ఒప్పుకున్న తర్వాత మరి యొక్క యోబు జీవితంలో మనం ఏం చూస్తుంటున్నాము? రెండంతల ఆశీర్వాదం మనం చూస్తున్నాం. రెండంతల ఆశీర్వాదాన్ని మనం చూసేవాళ్ళం ఉంటున్నాం. కాబట్టి యోబు యొక్క జీవితంలో మనం గమనించేటువంటి కార్యం ఏంటంటే రెండంతల ఆశీర్వాదము. ఎందుకంటే దేవా నీవు సమస్తమును చేయగలవు అనేటువంటి యొక్క మరి ఆయన్ను అంగీకరించేటువంటి హృదయం మనకు అవసరమైనది. ఆయన్ను అంగీకరించేటువంటి హృదయము మనకు అవసరముగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అట్లాగే మరి యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయములో యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయములో ఇక్కడ ఏమంటున్నాడు చూడండి. ఆ యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, పద్నాలుగు ఇరవై నాలుగు ఏమంటాడు ఇక్కడ? సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జయము జరుగును, నేను యోచించినట్లు స్థిరపరచబడును. ఓకే, కాబట్టి యెషయా ద్వారా తన ప్రజలతో ఆయన ఇచ్చేటువంటి మరి భరోసా, ఒక మరి చూసినట్లయితే నమ్మకం ఏంటంటే, యెహోవానైన నేను ప్రమాణపూర్వకంగా నీతో చెప్తున్నాను, నేను ఉద్దేశించిన మాత్రమే మీ పక్షంగా నెరవేరుతాయి, నేను మీ పక్షముగా యోచించినట్టు గొప్ప కార్యములు ఉంటున్నవి అని చెప్తున్నాడు. ఇంకో స్థలంలో చూసినట్లయితే మీ పక్షముగా గొప్ప కార్యములు. కాబట్టి దేవుడు మన పక్షముగా గొప్ప కార్యములు చేసినాడు, ఆయన ఆలోచించుతున్నాడు గొప్ప కార్యములు. అయితే మనము మరి వాటిని ఎందుకు విశ్వసించవలసిన ఉంటున్నాం. కాబట్టి ఆయన చేయగా లేక ఆయన లేకుండా మనం ఏం చేయలేము, ఆయన చేయగా దాన్ని త్రిప్పివేయగలవాడు ఎవడు లేడు అంటున్నాడు. అదే కదా మనం చూసినట్లయితే మరి సామెతల గ్రంథములు కూడా పంతొమ్మిదో అధ్యాయములో, సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇక్కడ ఇరవై ఒకటో వచనంలో గమనించే విషయం ఏంటంటే, ఇరవై ఒకటో వచనంలో నదు నరుని హృదయములో ఆలోచనలు అనేకముగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరమగును. కాబట్టి అనేక ఆలోచనలు కదా, మనం అనేక ప్లాన్లు ప్రణాళికలు వేసుకుంటాం. మన జీవిత సంబంధమైన అయితేనేమి, మన యొక్క కుటుంబ సంబంధమైన అయితేనేమి, మన సంఘ సంబంధమైన అయితేనేమి, అనేక విధమైన ప్రణాళికలు మనం రచించుకుంటాం. ఈ విధంగా చేస్తే, ఈ విధంగా చేస్తే, ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని. బట్ ఇది ఏ విధంగా చేయాలనేటువంటిది అది దేవుని ఉద్దేశం. ఈ ప్లాన్లు మన ప్లాన్లు నిలువై, అందుకొరకే ఆయన మరి కార్యం చేయగా దాన్ని తిప్పివేయగలవాడు ఎవడు? ఆయన కార్యం చేయకపోతే దాన్ని ఎవరు మరి చేయలేరు అనేటువంటి సత్యాన్ని మన జీవితంలో ఎరిగినట్లయితే అప్పుడు మనం సంపూర్ణంగా మనం ఆయనకు అప్పగించుకునే వాళ్ళం ఉంటున్నాం అన్నమాట. ఆ విధంగా అప్పగించుకున్నప్పుడే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. యోబు వలె దేవా నువ్వు సమస్తము చేయగలవు తండ్రి, నీకు మించినది ఏముంది దేవా నువ్వు అని చెప్పినప్పుడు ఆయన మన జీవితాల్లో సమస్తము చేయగలిగేవాడు ఉంటున్నాడు. అదే మనం చూస్తుంటాం చూడండి, యోబు పత్రికలో ఇది రాస్తుంటున్నాడు. యోబు పత్రికలో కూడా యోబు పత్రిక మరి సారీ యాకోబు పత్రిక, సారీ మా యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము మరి పదమూడో వచనం చదువుతాను. యాకోబు పత్రిక, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించమని చెప్పు సంపాదించము రండిని చెప్పుకుని వారులారా, రేపేమి సంభవించినో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కాబట్టి నేను ఇది ఇది చేస్తాను, అది చేస్తాను, నా జీవితంలో గొప్ప చేస్తాను, మేలు చేస్తాను, నా అధికారం నా బలం అనేటువంటి యొక్క మనుషుడా గమనించు. ఏముందంటే అక్కడ నీ జీవం ఏపాటిది, మరి రేపు ఏమి సంభవించునో, ఎప్పుడో చేస్తానంటున్నావే, రేపు ఏమి సంభవించునో నీకు తెలియనా? ఎందుకంటే మన జీవము ఆవిరి వంటిది అంటున్నాడు అనమాట. కాబట్టి మనము ఏమైనా చేయాలనుకుంటే ఏం చేయాలా? ప్రభు చిత్తమైతే ఇది చేయగలను, అది చేయగలను. ఎందుకంటే ఆయన చిత్తము, ఆయనకు అనుమతి, ఆయనక మరి పర్మిషన్ లేకుండా ఎవరు ఏం చేయలేరు. ఆయన చేసిన ఆయన కార్యం చేయ మొదలుపెట్టినప్పుడు మరి ఎవరు దాన్ని ఆపుచేయలేరు. ఇది మనము స్పష్టంగా మన జీవితాల్లో ఎరిగినట్లయితే మరి ఆయన సదాకాలము నా యొక్క మరి కుడి పక్కన ఉంటున్నాడు కాబట్టి నేను కదలను అని చెప్పచ్చు దావీదు వలె. ఎందుకంటే ఆయన మన కుడి పక్కన ఉంటున్నాడు కాబట్టి ఆయన చేస్తాడు, నేను ఊరిక just we are under the shadow of his a mercy. ఆయన కృప మరి కింద మనం నిలిచిన వారు అనుకుంటున్నాం. ఆయన మన పక్షముగా కార్యం జరిగించేవాడు ఉంటున్నాడు. కాబట్టి మరి ఏం చెప్తున్నాడంటే నేను మాట ఇచ్చి మరి దాన్ని నెరవేర్చేవానిగా ఉంటున్నాను అంటున్నాడు. నేను మాట ఇచ్చినప్పుడు దాన్ని నెరవేరుస్తాను, దాన్ని తిప్పివేయగలవాడు ఎవడు లేడు అంటున్నాడు. కాబట్టి ప్రభు సమస్త కార్యములు మరి చేయగలిగిన వాడు అనేటువంటిది మన జీవితాల్లో ఎరిగి దాన్ని అనుసరించి ఆయన యందు మన విధేయులై మనం జీవించవలసిన వారుగా ఉంటున్నాం.